అమలాపురం పట్టణ పరిధిలో 5వ సచివాలయం నుండి 10వ వార్డు కౌన్సిలర్ కె దుర్గాబాయ్ మాట్లాడేది. విషయం ఏమిటంటే, ఇవాళ మున్సిపాలిటీ పరిధిలో 15 సచివాలయాలు ఉన్నాయి. ఎవరికి ఎంతమంది స్టాఫ్ ఉన్నారో, ఎవరు ఎంతమందికి ఇన్ఛార్జ్ చేశారో, ఈ అమలాపురం జిల్లా అవడం వల్ల మొత్తం మీద మున్సిపల్ పరిధిలో ఉన్న స్టాఫ్ అంతా కూడా రీసర్వేలకి ఏదో డిప్యుటేషన్ మీద, సచివాలయంలో అయితే సిబ్బంది అయితే లేరు. మా వరకు 5వ సచివాలయంలో సిబ్బంది అయితే 9 మందికి కేవలం ఆ సచివాలయం అడ్మిన్, అలాగే ఎమ్యూనిటీ సెక్రటరీ, హెల్త్ సెక్రటరీ, అలాగే మహిళా పోలీస్, ఇంకా శానిటేషన్ సెక్రటరీ, ఈ 5గురు మాత్రమే ఉన్నారు. ఇంకా మిగిలిన నలుగురు ప్లానింగ్ సెక్రటరీ 4 మంత్స్ సెలవు ఇచ్చారు. 4 మంత్స్ సెలవు ఇస్తే సచివాలయానికి ఇన్ఛార్జ్ ఎవరో ఇస్తే వాళ్ళు వచ్చేది ఎవరో, చూసేది ఎవరు, ఈ వార్డు పరిధిలో గల సమస్యలను పరిశీలించేది ఎవరు? అలాగే వెల్ఫేర్ సెక్రటరీ 2 మంత్స్ సెలవు ఇచ్చారు. అధికారులు ఎలా ఇచ్చేస్తారని సెలవులు ఇచ్చేసి ఇక్కడ పని అవ్వలేదని ప్రజలేమో ఈ సచివాలయం మీద చాలా ఇబ్బంది పడతా ఉంటారు. ఇలాగే ఈ ఎడ్యుకేషన్ సంబంధించిన ఈడిపిఎస్ ఆ అబ్బాయినేమో డిప్యుటేషన్ మీద డిజేబుల్ పెన్షన్స్ వెరిఫికేషన్ జీజీహెచ్కి వేసారు. అలాగే విఆర్ఓ బట్నవిల్ రీసర్వేకి ఆవిడ వేసేసారు. ఎవరినో ఇన్ఛార్జిని వేస్తారు, వాళ్ళు కనీసం ముక్కు మొహం ఈ సచివాలయం వంక కూడా చూడరు. మరి ఇవాళ వీళ్ళు చేసే పనులైతే చాలా గట్టిగా చేయాలి. ఎందుకంటే వార్డు పాపులేషన్ ఏమీ తక్కువ కాదు. ఈ పాపులేషన్ అందరినీ సంరక్షించుకుంటా ఈ పనులన్నీ చేసుకుంటా వీళ్ళకి మళ్ళీ సర్వేలు ఎన్ని అప్ టు డేట్ ఈకేవైసీ, అలాగే రైస్ కార్డులు ఈకేవైసీ, మనమిత్ర ఇంటింటికి తిరగాల, విషయం చెప్పాలా. అలాగే యోగాంధ్ర సర్వే, మీరు యోగా చేయండి అన్నది ప్రతి మనిషికి వాళ్ళకి తెలియకపోయినా మనం ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ప్రతి ఇంటికి సర్వే చేయాలో చెప్పాల. ఇలాగే ఆధార్ ఏముంది, చిల్డ్రన్స్ చేర్చాలి. అలాగే geo tagging survey, work from home, వాళ్ళు చదివేరా, ఉద్యోగాలు చేస్తారా, ట్రైనింగ్లకి వెళ్తారా, మళ్ళీ ఇదొక సర్వే. అలాగే ఎన్సిడి సర్వే, హెల్త్ అవి ప్రతినిత్యం సర్వే చేస్తానే ఉంటారు, హెల్త్ ఏఎన్ఎం. అలాగే ఆయుష్మాన్ భారత్, అది అందరికీ తెలుసున్నదే. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఫీజు రియంబర్స్మెంట్ 23-24 అకాడమిక్ ఇయర్కి 4 టర్మ్స్కి ఒక టర్మ్ ఇవ్వడం అయింది. దాన్ని మళ్ళీ యాప్లో డౌన్లోడ్ చేసుకోవాలి, వీళ్ళు కట్టారా ఫీజా రిసిప్ట్ ఎంటర్ చేయాలి, లేదనుకుంటే వాళ్ళు కాలేజీలో కట్టలేకపోతే కాలేజీకి ఇన్ఫార్మ్ చేయాలి. అలాగే కొత్తగా రేషన్ కార్డులు ఇస్తున్నామని అనౌన్స్ చేశారు. ఏం చేయాలా? వీడికి నెంబర్ ఎడిషనే, కొత్తగా పిల్లలు పుట్టిన పిల్లలు నెంబర్ ఎడిషన్ చేసుకోవాలి, కొత్తగా న్యూ రేషన్ కార్డు చేసుకోవాలి. ఇవన్నీ చెయ్యాలి అంటే ఏమన్నా తక్కువ? ఇవాళ చిన్న సమస్య మా ఇప్పుడే వాట్సాప్లో చూసాను ఒక వన్ అవర్ క్రితం చూసి ఈ సచివాలయానికి వచ్చాను. ఎందుకంటే ఆల్రెడీ కమిషనర్తో మేము కౌన్సిల్లో సచివాలయం సిబ్బంది లేదనో లేకపోతే కమిషనర్తో డైరెక్ట్గా సిబ్బంది ఇన్ఛార్జ్ చేస్తున్నారు, వర్క్లు ఎలా జరుగుతాయి. హౌస్ ట్యాక్స్ మా వార్డులో ఇయర్లీ 25 lakhs income, 80% ఇంచుమించుగా వసూలు అయిపోతుంది. మార్చి బిలో మార్చిలో 5 to 10% మాత్రమే పెండింగ్ ఉంటుంది. అంత పర్ఫెక్ట్ గా వసూలు చేస్తారండి. వసూలు చేస్తారు కరెక్టే, వసూలు చేసినంత సదుపాయాలు కూడా ప్రజలకు ఇవ్వాలి. అది వాటర్ ప్రాబ్లం చేయలేకపోతున్నాం, ఏది కొంత చేయగలుగుతున్నాం, కొంత చేయలేకపోతున్నాం. శానిటేషన్ ఎవరి ప్రాబ్లం అన్నది ఇన్ఛార్జీలు ఇన్ఛార్జీ మీద ఇన్ఛార్జీలే తప్ప వర్కర్స్ పూర్తిగా ఎక్కడో దిక్కులు పెండింగ్ పడతానే ఉంది. కౌన్సిల్లో మొర పెట్టుకుంటానే ఉన్నాం, కానీ ఏది జరగని పని. మెయిన్ ఏంటంటే ఎంత చేసినా కూడా ఇవాళ ఇప్పుడే నేను చూశాను, ఆ అమ్మాయి అదే అడ్మిన్ మీద ఒక వార్త నేను వాట్సాప్లో చూసి నేను సచివాలయానికి వచ్చాను. ఏంటమ్మా అంటే ఆ అపార్ట్మెంట్కి 22 ఉన్నాయి మేడం, ఇంచుమించుగా 16 అయినాయి, ఇప్పుడు ఈవినింగ్ లోపల అయిపోతాయి, కాకపోతే నేను ఒక్కదాన్ని పెండింగ్ చేయలేకపోతున్నాను. ఆ అమ్మాయి అడ్మిన్ 7th month పొద్దున్న నుంచి చేస్తానే ఉంది. ఇది ఇదని కాదు, ఒక ఈ అపార్ట్మెంట్దే కాదు, ఏది పెండింగ్ లేకుండా ఇవి వచ్చిన వాళ్ళకి రేషన్ కార్డులు అప్లికేషన్ తీసుకుంటున్నారు, ఫీజు రియంబర్స్మెంట్ తీసుకున్నారు, సర్వేకి వెళ్తున్నారు. ఈ నలుగురే చేయాలా? ఈ నలుగురు ఎన్నని చేయగలుగుతారు? సచివాలయం సిబ్బంది పూర్తిగా ఉంటేనే సచివాలయం నుంచి వ్యవస్థ ప్రజలకి అన్ని సమస్యల మీద సాల్వ్ చేయగలుగుతారు. అయినా సరే వీళ్ళు 5 అయితే 6 వరకు చేస్తానే ఉంటారు. ఇవాళ ఏంటమ్మా అంటే నా అపార్ట్మెంట్ ఎట్ ఏ టైమో ఎవరి వాళ్ళకి ఇవ్వనాకు లేదు మేడం, ఈ 22 చేసాక నాకు చేసి ఇవ్వాలి అని చెప్పేసి అమ్మాయి చెప్పి బాధపడతా భోజనానికి వెళ్ళమంటే ఈరోజు భోజనానికి కూడా వెళ్ళలేదు. ఏ అంతవరకు ఆ అమ్మాయిది ఒకటే భారం కాదు, ప్రభుత్వానికి ఆ సెలవులు ఇచ్చిన కమిషనర్ అసలు 4 months commissioner ఎలా ఇస్తారు సెలవు? కనీసం వార్డు కౌన్సిలర్ కూడా చెప్పరు. అధికారులు ఇష్టం వచ్చినట్టు. అధికారులు కరెక్ట్గా ఉంటే గ్రౌండ్ లెవెల్ వరకు కూడా అన్నీ బాగుంటాయి. కానీ అధికారులే పర్ఫెక్ట్గా లేనప్పుడు వసూళ్ళు పర్ఫెక్ట్గా 90% వసూలు చేసినప్పుడు ప్రజలకి నిజంగానే వాళ్ళు అడగడం తప్పులేదు. ఎందుకంటే వాళ్ళు 90% ట్యాక్స్ కడుతున్నారు. ఇంచుమించు 100%లో ఒక 5 or 10 pending అంటే ఎంత పర్ఫెక్ట్గా వసూలు చేసినప్పుడు వాళ్ళ పనులు ఎప్పటికప్పుడు వీళ్ళు చేసి ఇవ్వాలి. చేసి ఇవ్వాలంటే ఈ సచివాలయంలో సిబ్బంది ఉండాలి కదా.
ఎవరినెవరినో ఇన్ఛార్జ్, ఎవరినెవరినో డిప్యుటేషన్, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతే వీళ్ళు ఈ నలుగురు మూడు గుళ్ళ సర్వేలే చేస్తారా, ఇవే చేస్తారా? ముందు అధికారులు కన్ను చేసి ప్రభుత్వం అన్ని సచివాలయాన్ని ఒక కంటపడి కనిపెట్టి ఎవరి మట్టుకు వాళ్ళకి అసలు ఈ సచివాలయం పూర్తి సిబ్బంది ఇస్తే ఓకే, లేదంటే ఈ ట్యాక్సులు కట్టినందుకు ఆ పన్నులు వసూలు చేసినందుకు వాళ్ళకి న్యాయం ప్రజలకి ఎలా చేస్తారో, ఈ ప్రభుత్వం అధికారులు ఏం చేస్తారో ఒక కౌన్సిలర్ గా కాదు, ఒక మామూలు ఒక సామాన్య ఒక మహిళగా నేను అడుగుతున్నా. కౌన్సిలర్ ఇవాళ పదవి ఇవాళ ఉండొచ్చు లేకపోవచ్చు, ప్రశ్నించే హక్కు ప్రతి పౌరురాలికి ఉంటది. ఆ హక్కుతోనే నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఒక అమ్మాయి ఒక్క వల్ల అయిపోదు. వాళ్ళు బాధపడి వాట్సాప్ లో పెట్టారన్నది తప్పని నేను అంటలేదు, కానీ దానివల్ల ఈ అమ్మాయి క్షోభపడేది ఎంత భయంకరంగా పడుతుందంటే అది లోపం ఎవరిది, వీళ్ళ మీద సుపీరియర్ ఎవరున్నారు, ఆ సుపీరియర్ని అసలు ఆ సెలవులు ఇవ్వడం ఎవరు, ఆ కమిషనర్ సెలవులు ఎందుకు ఇవ్వాలి? ఒక 1 మంత్ ఇవ్వచ్చు, తర్వాత పెంచుకోవచ్చు. అంతేగాని ఇన్ఛార్జ్ ఇచ్చేసి ప్రతి సచివాలయంలో నలుగురు ఐదుగురిని డిప్యుటేషన్ చేసి, లేకపోతే ఆ కలెక్టర్ ఆఫీస్కో లేకపోతే ఆర్డీఓ ఆఫీస్కో లేకపోతే రూరల్ ఏరియాలు పంపేస్తే ఇంకెందుకంటే ఈ సచివాలయాలు మార్చేసి మొత్తం వ్యవస్థను మార్చి పద్ధతిగా మార్చేసుకోండి. అంతేగాని ప్రజలకు మాత్రం ఇలా ముందు చిన్న చిన్న ఉద్యోగుల్ని బాధ పెట్టే పద్ధతి మార్చుకోమని ప్రభుత్వం సచివాలయం అన్ని సచివాలయాల మీద ఒక కంట పూర్తిగా ఫుల్ స్టాఫ్ ఉండేలాగా చూడాలని కోరుతూ మున్సిపల్ కమిషనర్ గారిని కూడా, ఎందుకంటే సచివాలయాలు 15 కూడా మున్సిపల్ కమిషనర్ పరిధిలో ఉంటాయి. అందులోనే సూపర్వైజింగ్ లేనప్పుడు ఈ వ్యవస్థ ఇలాగే ఈ నలుగురు ఐదుగురితో వీళ్ళు చాలా అస్తవ్యస్తంగా బాధపడతారు. అందుకని దయచేసి ప్రభుత్వం పూర్తిగా సిబ్బంది సచివాలయానికి ఇవ్వాలని, 10వ వార్డు కౌన్సిలర్ 5వ సచివాలయానికి పూర్తి సిబ్బంది ఇవ్వాలని పూర్తిగా అధికార పూర్వకంగా కూడా నేను కోరుతున్నా.